Hey hi hello friends, welcome back to my channel Srujana Prasad World. Amaravati రామాలయంలో women's president అయిన పుష్పలత ఆంటీ గారి ఆధ్వర్యంలో సామూహికంగా bhogipallu పోస్తున్నారండి. అక్కడికి నేను, నా బెస్ట్ ఫ్రెండ్ హారిక, మా వదిన, మా ఇంటి పక్కన అక్క వాళ్ళ పిల్లలందరం కలిసి వెళ్ళామండి. bhogipallu మేము పోసాం పిల్లలకి. అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కూడా పిల్లలకి bhogipallu పోసారు. ప్రతి సంవత్సరం ఇలా పిల్లలకి bhogipallu పోస్తే వాళ్ళకి ఏమైనా దిష్టి తగులుతున్నా అదంతా పోతుందండి. పిల్లలు మంచిగా ఉండాలని ఇలా bhogipallu పోస్తారు. bhogipallu పోయడం అయిపోయిన తర్వాత పిల్లలకి హారతులు కూడా ఇచ్చేశారండి. bhogipallu పోసేశాక పక్కనే ఉన్న కృష్ణుడి మందిరంలో చిన్ని కృష్ణుడిని ఉయ్యాల్లో పడుకోబెట్టారండి. చిన్ని కృష్ణుడికి కూడా bhogipallu పోయొచ్చంటే నేను మా వారు bhogipallu పోసేసాము. అండ్ దర్శనం చేసుకొని చటారు తీసుకొని పక్కకు వచ్చేసామండి. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ కూడా చిన్ని కృష్ణుడికి bhogipallu పోస్తున్నారు. అండ్ అందరం కలిసి బయటకు వచ్చేసాం. మా ఆయన మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిని ఎత్తుకొని ఆడుకుంటున్నారు. మా వారికి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆడుకొని ఇంటికి వచ్చేసాం. Bye bye.